Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో వృషభ రాశి వారికి 2024 సంవత్సరం ఒక్కొక్క నెలలో వారి జీవితం ఎలా ఉండబోతుంది అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి 2024వ సంవత్సరం జనవరి నెలలో వృత్తి ఉద్యోగ పరంగా అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ నెలలో మీరు ప్రారంభించే ప్రతి పనిలోనూ విజయాలను పొందుతారు. అలాగే ఈ రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఒక స్త్రీ పరిచయం అవుతుంది. ఈమె కారణంగా వారు చేసే ఉద్యోగంలో అనుకూల ఫలితాలు పొందుతారు. అంతేకాకుండా మీరు ఆమెతో కలిసి పనిచేసే ప్రతి ప్రాజెక్టులోనూ సక్సెస్ని పొందుతారు. అలాగే ఈ రాశి వారికి మార్చి నెలలో వ్యాపారపరంగా ప్రతికూల ఫలితాలను పొందుతారు. అంతేకాకుండా ఈ నెలలో కొత్తగా భాగస్వామ్య వ్యాపారాలను ప్రారంభించడం కూడా మంచిది కాదు. అలాగే ఈ నెలలో ఈ రాశి గల భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి ఏప్రిల్ నెలలో కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. అంతేకాకుండా ఈ రాశి గల రాజకీయ